Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఇది పులిహోర అని. ఈ పులిహోరకి తాలింపుని ఎలా పెట్టుకుంటే టేస్ట్ అనేది డబల్ అవుతుందో, అలాగే నేను చేసేది చింతపండు పులిహోర. ఈ చింతపండు పులిహోరకి ఎలా ఉంటే చింతపండు పులిహోర పొడి పొడిలాడుతూ వస్తుందో ఇదంతా కూడాను క్లియర్గా చూపిస్తాను. అలాగే ఎండుమిర్చి కూడాను మనం గుడిలో తింటుంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కదా, అలాగా రావడానికి ఎలా చేయాలో క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ పులిహోరకి ఖచ్చితంగా బఠానీ అయితే వేసుకోవాలి. అది గ్రీన్ అయినా వైట్ అయినా ఏ బఠానీలైనా మూడు గంటల ముందైతే నానబెట్టుకోవాలి, అలాగైతేనే ఉడుకుతాయి అన్నమాట. నెక్స్ట్ ఏమో చింతపండుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే తీసుకోండి. మనం తీసుకునే రైస్ క్వాంటిటీ బట్టి తీసుకోండి. నేను పావు కిలో రైస్కి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని ఒకసారి నీట్గా కడిగేసి మరలా చింతపండు ములిగేంత నీరు వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని దీన్ని కూడాను నానబెట్టుకోవాలన్నమాట. మీకు తొందరగా కావాలంటే వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోండి, త్వరగా నానిపోద్ది. ఈ పులిహోరని నేను కుక్కర్లో చేస్తాను. అందుకే కుక్కర్ గిన్నెని తీసుకొని అందులో పావు కిలో రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఈ పావు కిలో రైస్ని ఒకటి రెండు సార్లు నీట్గా కడిగేయాలి. మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్కి నిండుగా వాటర్ వేసేయాలి. రెండో గ్లాస్కి కొద్దిగా వెల్తిగా నీరు వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే పులిహోర రైస్కి పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం అన్నానికైతే ఒకటి రెండు వేసుకుంటాం కానీ పులిహోరకి మాత్రం కొంచెం వెల్తిగా వేసుకుని దీనిని ఒక అరగంట పాటు నానబెట్టండి. అరగంట తర్వాత రైస్ కూడాను చక్కగా నానింది. ఇలా నానిన రైసు పొడి పొడిలాడుతూ వస్తుంది. పైగా కుక్కర్లో వండుతున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గెంజి ఉంటుంది కదా, అందుకు ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత ఇందాక నానబెట్టుకున్న బఠానీలు కూడా కుక్కర్లో వేసేసి కొద్దిగా కరివేపాకు, రైస్ పొడి పొడిలాడాలంటే కొంచెం ఆయిల్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. రెండు విజిల్స్కి నాకు చక్కగా రైస్ ఉడికిపోయింది. చూస్తున్నారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, ఇలా వస్తుందన్నమాట. అలాగే అందులో వేసిన బఠానీలు కూడాను చక్కగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయిన ఈ రైస్ని అయితేను ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోండి. వెడల్పుగా ఉండే గిన్నెలోకి తీసుకుని రైస్ అంతటిని విడదీసేయండి. ఇలా విడదీయడం వల్ల రైస్ ముద్దయిపోకుండా వస్తుందన్నమాట. ఇలాగా వేసిన తర్వాత మధ్యలో పచ్చిదే కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేయండి. వేసేసి మొత్తం అంతా కవర్ చేసేయండి. ఇలా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పులిహోరకి తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులో రెండున్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ శనగపప్పు వేయండి. వేసేసిన తర్వాత ఆవాలు చిటపట్లాడిన తర్వాత అరకప్పు వరకు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుము, అలాగే ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి చీలికలు వేసేసి పల్లీలను నిదానంగా సిమ్లోనే అలా వేయిస్తూ ఉంటే లోపల వరకు బాగా వేగుతాయి. చూస్తున్నారా, ఇలా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి కరివేపాకు చిటపట్లాడితే చాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ మధ్యలో వేయండి. ఇలా మధ్యలో వేసిన పోపునైతే అస్సలు కలపకుండా ఈ పోపుని రైస్తో మొత్తం కప్పేయండి. ఇలా కప్పేయడం వల్ల ఈ పోపు యొక్క ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుంది. పోపు వేసేసాం కదా, ఇంకా చింతపండు గుజ్జు ఉంది. ఇప్పుడు అసలు ప్రాసెస్లోకి వెళ్దాము. దీనికోసం ఇందాక పోపు పెట్టుకున్న కడాయినే పెట్టేసి అసలు ఆయిల్ వేయకుండానే మూడు ఎండుమిర్చి చీలికల్ని వేసేసి లైట్గా ఫ్రై చేయండి. ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి గుజ్జును కలెక్ట్ చేసేసి ఆ గుజ్జుని ఇందులో వేసేయండి. వేసేసిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేయండి. వేసేసి ఇది కలుపుతూ ఉంటే గుజ్జు అనేది దగ్గరగా అవుతుంది అనమాట. అలాగే ఎండుమిర్చిలోనికి గుజ్జు బాగా వెళ్ళి మనం తింటున్నప్పుడు ఎండుమిర్చి కారం కారంగా పుల్ల పుల్లగా మనం గుడిలో తింటున్న ఫీలింగే వస్తుంది అనమాట. ఆ గుజ్జు అలా ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు రెండు నిమ్మకాయలని రసం తీసి పిండి ఒక గిన్నెలో పెట్టి రెడీగా ఉంచండి. కొద్దిసేపటికి గుజ్జు అంతా చూస్తున్నారా, దగ్గర పడింది, వాటర్ అంతా ఎగిరిపోయి కొంచెం దగ్గరగా అయిందనమాట. మనకి తెలిసిపోద్ది ఉడుకుతున్నప్పుడు ఇలాగా నురగలాగా వస్తుంది అనమాట. అలాగైతే దగ్గరగా అయిపోతున్నట్లు అనమాట. చూస్తున్నారా, ఇలా అవుతుంది. ఇలా అయినంత వరకు కొంచెం స్టవ్ ఆపేయండి. ఆపేసి ముందుగా రసం తీసి పిండుకున్న నిమ్మకాయ రసాన్ని అయితే వేసుకోవాలి. అయితే ఒక టిప్పు చెప్తాను. ఈ రైస్ అనేది ఎప్పుడైనా మెత్తబడింది అనుకోండి, అప్పుడు ముందుగానే నిమ్మరసాన్ని పిండేసి వదిలేయండి. అలాగైతే రైస్ అనేది గట్టిపడుద్ది అనమాట. వేడి వేడి అన్నంలోనే కలిపేయండి. కలిపేస్తే అన్నం పొడి పొడిలాడుతూ గట్టిగా వస్తుంది అనమాట. అలా కాకుండా మీరు కరెక్ట్గా ఉడికించుకున్నారంటే ఇప్పుడు వేసుకోండి. అలాగే ఉడికించుకున్న చింతపండు గుజ్జును కూడా తెచ్చి వేసేయండి. ఇందాక పోపు వేసాం కదా, చింతపండు గుజ్జు కూడా వేసేసాము. ఇప్పుడు కలిపేయండి రైస్ అంతటినీ కూడాను. ఇలా కలుపుతుంటే స్మెల్ అయితే భలే వస్తుందండి. చూస్తున్నారా ఎంత బాగా కలిసిపోయిందో, అన్నీ కూడాను కరెక్ట్గా సరిపోయాయి. రైస్ కూడాను ముద్ద కాకుండా విడివిడిగా పొడి పొడిలాడుతూ భలే వచ్చింది. అయితే ఒకవేళ మీకు పులుపు సరిపోలేదు అనిపిస్తే నిమ్మరసాన్ని ఇంకా కాస్త పిండుకొని వేసుకోండి. ఉప్పు సరిపోలేదు అనిపించినా ఇంకాస్త ఉప్పును కూడాను అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఉప్పు కొంచెం సరిపోలేదు, ఇంకాస్త వేసి మరలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క పది నిమిషాలు మూత పెట్టేయండి. మూత పెట్టేయడం వల్ల ఆ పులుపు అంతా కూడాను రైస్కి బాగా పట్టి టేస్ట్ అయితే ఇంకా డబల్ అవుతుంది. పది నిమిషాల తర్వాత రైస్ అయితేను ఇంకాస్త పొడి పొడిలాడుతూ మనం వేసిన పోపు పులుపు అలాగే ఉప్పు అంతా కూడాను కరెక్ట్గా సరిపోయి భలే టేస్ట్గా వచ్చిందండి. అలాగే చింతపండు గుజ్జులో ఎండుమిర్చి ఉడికించుకోవడం వల్ల ఆ ఎండుమిర్చిలోకి పులుసు అనేది వెళ్ళి భలే టేస్ట్గా ఉంటుంది. తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది. అచ్చం గుడిలోలాగే ఉంటుంది అనమాట. గుడిలో మనం తింటే ఏ ఫీలింగ్ వస్తుందో అదే ఫీలింగ్ వస్తుంది అనమాట మనం పులిహోర తింటున్నంతసేపు కూడాను. ఇంత మంచి పులిహోరని ఎందుకు మిస్ చేసుకోవడం చెప్పండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.